హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బంగాళదుంప క్యారెట్ Mealmaker curry చేస్తున్నాను చూడండి. కుర్మా కూర ఎలా చేస్తాను. టమాటాలు అంటే ఓ 2 టమాటాలు వేసుకోండి, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయలు, 2 ఉల్లిపాయలు, ఓ 4 పచ్చిమిరకాయలు చీల్చి వేసుకోండి. అలా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకొని మిల్లీ మేకర్లకు కాస్త ఒక ఉడుకు ఉడకాలి. శుభ్రంగా కడిగి ఉడకపెట్టుకోవాలి. అదంతా పిండేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 గిన్నెలు నూనె పోసుకొని తాలింపు పెట్టుకుందాం. 2 ఎండుమిరకాయలు తాలింపులు వేసుకోవాలి నూనె కాగిన తర్వాత. చూసారా, సాయిపప్పు, పచ్చనిపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర అన్నీ కలిపి తాలింపు వేసేసుకోవటమే. కొద్దిగా కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. నూనెలో చిట్టుపట్లు ఆడిన తర్వాత బాగా ఏగాలి తాలింపు. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకోవటం. చూసారా, అలా ఎర్రగా దోరగా ఏగితే చాలు. ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా దాంట్లో వేసేసుకోండి, మగ్గిపోద్ది. నూనెలో మగ్గాలి ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా. ఉల్లిపాయ బాగా మగ్గేదాకా చూడాలి. దీంట్లో ఉల్లిపాయ బాగా మగ్గాలి. ఉల్లిపాయ మగ్గటానికి పసుపు కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఆ ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోద్ది. స్పూనున్నర పసుపు వేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా కలిపి అటు ఇటు తిప్పాలి. సుమారు కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయ మగ్గటం వరకే. అలా తిప్పేస్తూ ఉంటే అది మగ్గుతూ ఉంటుంది ఉల్లిపాయ. మనం తిప్పేటప్పుడే బాగా ఏగిపోద్ది ఉల్లిపాయ కూడా.
ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు కూడా బాగా అవి రెండు నూరుకొని పక్కన పెట్టాం కదా, అవి కూడా వేసేసుకోండి ఇందులోనే. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గేటప్పుడు వేసుకుంటే మనకు పచ్చి వాసన అనేది పోయి రెండు పచ్చి వాసన పోతాయి, కమ్మటి వాసన వచ్చిద్ది. బాగా ఏగాలి, ఏగనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయలు కూడా ఏగిపోతే తొందరగా ఫ్రై అయిపోద్ది. మనం ఏగినాయా లేదా అని తెలియటానికి నూనె బాగా తేలిద్ది పైకి. నూనె తేలితే మనకు బాగా ఏగి ఆ పచ్చివాసన అంతా పోయి కమ్మటి వాసన వస్తుంది. చూసారా, ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయింది. మనం బంగాళదుంప క్యారెట్ కూడా కోసి పక్కన పెట్టుకున్నాంగా, అది కూడా వేసేసుకుందాం. ఇవి కూడా మనం తొందరగానే మగ్గిపోతాయి నూనెలో. కాసేపు అటు ఇటు తిప్పేసి మూత పెడదాం ఒక 5 నిమిషాలు. అందులో ఉప్పు అవి వేసాం కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. ఈ కుర్మా కూర చాలా రుచిగా ఉంటుంది, మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు అలా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూసి చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు మిల్లీ మేకర్స్ వేసేసుకుందాం. చిన్న సైజు మిల్లీ మేకర్లు, ఇవి పెద్దవి కాదు, మాకు చిన్న సైజు దొరుకుతాయి కాబట్టి చిన్నగా ఉన్నాయి మిల్లీ మేకర్స్. ఇలా అటు ఇటు తిప్పుకొని కొద్దిగా 5 నిమిషాలు మళ్ళీ మూత పెడదాం. నూనె ఇవన్నీ వాటికి పట్టాలి. చూసారా, టమాటా కూడా కోసి పెట్టుకున్నాం కదా, చిన్న టమాటా ఒకటి ఉంటే ఒక 2-3 వేసుకోండి. నేను ఒకటే వేసాలే. ఇప్పుడు ఆ టమాటా కూడా వేసి మూత పెట్టుకుందాం. కొద్దిగా ఉప్పు వేసేస్తే తొందరగా మగ్గుద్ది. కొద్దిగా వేసాం కాబట్టి కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి అలాగే. ఇప్పుడు ఇవన్నీ బాగా నీరు వచ్చేసేసి ఇవన్నీ మగ్గిపోతాయి. ఉప్పు పట్టిద్ది బాగా ఈ ముక్కలకి. మనం ఇప్పుడు ఈ ఉడకపెట్టేటప్పుడు కూడా మిల్లీ మేకర్స్ స్టవ్ మీద పెట్టేటప్పుడు వేడి నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతాయి. మనకు ఉప్పు అనేది దాంట్లో కొంత వెళ్తాయి ఉడికి ఉడికి. చూసారా ఇప్పుడు అలా ఉంది. దాన్ని కారం వేసుకొని ఓ 2 స్పూన్లు మనం తినేదాన్ని బట్టి కారం వేసుకొని, కారం ఉప్పు అన్నీ చూసుకొని, గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసేసుకోండి. అంతే, ఈ తేలిగ్గా వండే వంట చూపిస్తున్నాను, మీరు చూడండి.
ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ఆ ముక్కలన్నీ ఒక దగ్గరికి వచ్చి కూర అనేది మనకి గ్రేవీ తయారైద్ది. సరే, ఉప్పు కారం చూసుకొని, ఉప్పు కారం సరిపోయిందా లేదో చూసుకొని మసాలా, గరం మసాలా కూడా వేద్దాం. వాటర్ పోసేసి గరం మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ ఉన్నర, ఒక అర గ్లాసు, చిన్న గ్లాసు నీళ్ళు పోసుకోండి. కూర దగ్గరకు వచ్చి గ్రేవీ తయారైద్ది. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ ఉన్నర వేసుకోండి. నేను ఇంట్లో చేసిన గరం మసాలా వేసేసాను. ఇప్పుడు అది బాగా దగ్గరికి వచ్చి ముక్కలన్నీ మెత్తగా వచ్చిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. పెరుగుంటే పెరుగు కూడా వేసుకోండి, పెరుగు వేసుకోవచ్చు. మీరు పెరుగు ఇష్టపడిన వాళ్ళు జీడిపప్పు నువ్వులు అవి వేసుకొని పొడి చేసుకొని కొద్దిగా వాటర్ కలుపుకొని వేసుకోవచ్చు. అవి లేకపోతే పెరుగు వేసుకోండి. అలా దగ్గరగా ఉడికేటప్పుడు కొద్దిగా 2-3 స్పూన్లు తాజా పెరుగు వేసుకుంటే మీకు సూపర్గా ఉంటుంది ఈ కూర. తాజా పెరుగు వేసుకోండి, 2-3 స్పూన్లు మీ ఇష్టం, కారాన్ని బట్టి. మీరు కారం తక్కువ తినేవాళ్ళు అయితే ఓ 4 స్పూన్లు 5 స్పూన్లు వేసుకోండి. ఈ కూర చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. కుర్మా కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆ పెరుగు అదంతా అట్లా పట్టిద్ది. మళ్ళీ ఒక 5 నిమిషాలు పొయ్యి మీద పెడదాము. ఆ పెరుగు వేసాం కాబట్టి కాస్త అటు ఇటు తిప్పాలి, ఉండలు లేకోకుండా. ఇంకంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. చూసారా? ఇలాగా ఈ కూర వండుకొని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు చెప్పాలి కామెంట్ రూపంలో. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. గిన్నెలో పెట్టి చూపిస్తున్నా చూడండి. ఇది ఉట్టి కూర అయినా తినేయచ్చు, రోటీలో కూడా బాగుంటుంది. సరే, మీరు నాకు సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి, బెల్ బటన్ నొక్కండి. సరే, ఉంటా ఫ్రెండ్, బాయ్.